chandamama కథలు జ్ఞాన బోధ. గోవర్ధన పర్వతం మీద ఒక మునీశ్వరుడు తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆయన పేరు శమనకుడు. జన్మ సార్థక్యం తప్ప శమనకుడికి వేరే కోరిక ఏదీ లేదు. తపస్సు ప్రారంభించక పూర్వం ఆయన అనేక రకాల తత్వవేత్తలతో చర్చించాడు. కానీ అందువల్ల జన్మ సార్థక్యం కలుగుతుందని తోచలేదు. తపస్సు ద్వారా సాధించరానిది లేదని ఎవరో చెప్పగా శమనకుడు గోవర్ధన పర్వతం మీదికి వెళ్ళి అతి కఠోరమైన తపస్సును సాగించాడు. ఒంటికాలి మీద నిలబడి ఎండను, వానను, చలిని లక్ష్య పెట్టకుండా జలభక్షణ, వాయుభక్షణ చేస్తూ తపస్సు చేశాడు. అప్పటికీ శమనకుడికి జన్మ సార్థక్యం కలుగుతున్నదని అనిపించలేదు. తపస్సు వల్ల ఆయన మనసు ఆత్మానందంతో నిండటానికి బదులు నిరాశతోనూ ఆందోళనతోనూ నిండిపోయింది. ఒకనాడు శమనకుడు నిద్రపోతూ ఉండగా ఆయన కళ్ళ ఎదుట ఒక గొప్ప తేజస్సు కనబడింది. అందులో నుండి కొన్ని మాటలు వినిపించాయి. నాయనా, తపస్సు చాలించి జ్ఞానాన్ని సంపాదించు. కొండ దిగి తూర్పుగా వెళ్ళు. జాము పొద్దెక్కే లోపుగా నీకు ఒక పశువుల కాపరి కనిపించి జ్ఞానబోధ చేస్తాడు. ఈ మాటలు పలికి తేజస్సు అంతర్ధానమైంది. శమనకుడు లేచి కూర్చొని తూర్పు దిక్కుగా చూశాడు. అప్పుడప్పుడే అరుణోదయం అవుతున్నది. శమనకుడు కొండ దిగి సూటిగా సూర్యోదయం కేసి నడిచాడు. కొంత దూరం వెళ్ళాక ఒక కొండవాగు తగిలింది. శమనకుడు అందులో స్నానం చేసి మళ్ళీ ప్రయాణం సాగించాడు. సూర్యోదయమైన కొంతసేపటికి శమనకుడికి అస్పష్టంగా పిల్లన గ్రోవి ధ్వని వినిపించింది. తర్వాత కొద్దిసేపటికే ఒక ఆవుల మంద వస్తూ కనబడింది. ముందున్న ఆవుల్లో ఒక దాని మీద ఒక చిన్న పిల్ల ఎక్కి ఉన్నది. ఆ పిల్ల వయసు 6-7 ఏళ్ల కన్నా ఎక్కువ ఉండదు. ఆమె శమనకుడి కేసి కళ్ళు పెద్దవి చేసి చూసింది. కఠోర తపస్సు చేసి కృషించిన శమనకుడు గడ్డాలు మీసాలు పెరిగి జుట్టు అట్టలు కట్టుకుపోయి చూడటానికి భయంకరంగానే ఉన్నాడు. శమనకుడు ఆ పిల్లను గమనించలేదు. ఆయన కళ్ళు పశువుల కాపరి కోసం వెతుకుతున్నాయి. ఆ పశువుల మందకు వెనకగా పిల్లన గ్రోవి ఊదుకుంటూ పశువుల కాపరి వచ్చాడు. అతని వయస్సు 20కి మించదు. ముతక గుడ్డలు కట్టుకొని మొరటుగా ఉన్నప్పటికీ అతను స్ఫూరద్రూపిగానే ఉన్నాడు. పశువుల కాపరిని చూడగానే శమనకుడు అతడికేసి వేగంగా నడిచాడు. శమనకుడు తనను సమీపించటం చూసి పశువుల కాపరి పిల్లన గ్రోవిని వాయించటం నిలిపివేశాడు. గోవర్ధనం మీద ఒక మహాత్ముడు తపస్సు చేసుకుంటున్నట్టు విని ఉండటం చేత అతను శమనకుణ్ణి చూస్తూనే ఆ ఋషీశ్వరుడే అయి ఉంటాడు అనుకున్నాడు.
శమనకుడు పశువుల కాపరికి వినయంగా నమస్కారం చేసి, బాబు, ఎంత తపస్సు చేసినా నాకు దొరకని ఆత్మానందం నీకు దొరికింది. నీవు ధన్యుడివి. నాకు కూడా అలాంటి ఆనందం కలిగే మార్గాన్ని ఉపదేశించి నా జన్మ సార్థకమయ్యేటట్టు చెయ్యి అని అడిగాడు. పశువుల కాపరి ముఖం జేవురించింది. అతను కొంచెం కోపంతో, తమరు పెద్దలు, నా బోటి పామరుణ్ణి అవమానించటం తగని పని అన్నాడు. నిన్ను అవమానించటమూ లేదు, అపహాస్యము చెయ్యటమూ లేదు. బాబు, నీ ద్వారా జ్ఞానబోధ పొందమని ఉత్తర్వు అయ్యింది. నేను వస్తున్నది కూడా నీకోసమే. నువ్వు ఏమి కృషి చేసి ఇంతటి జ్ఞానం పొందావో తెలిపినా చాలు, నేను కూడా అలాగే కృషి చేస్తాను అన్నాడు శమనకుడు. పశువుల కాపరికి ఇదంతా అయోమయంగా ఉంది. స్వామి, పొట్ట పొడిచిన అక్షరం ముక్క లేనివాణ్ణి నాకు జ్ఞానమేమిటి? దానికోసం కృషి చేయటమేమిటి? నేను బుద్ధి ఎరిగినప్పటి నుంచి పశువులను కాచుకుంటున్నాను. వాటిని ఒక బీడు నుంచి ఇంకో బీడుకు తోలుకుంటూ పోతాను. ఏ పశువుకు రోగము రొష్టు రాకూడదని దేవుడికి దన్నాలు పెట్టుకుంటాను. ఇంతకన్నా నేను చేసింది ఏమీ లేదు అన్నాడు పశువుల కాపరి. కాదు కాదు, ఇంకేదో ఉండి ఉంటుంది, నువ్వు అనుకువ కొద్దీ దాస్తున్నావు అన్నాడు శమనకుడు. ఏమీ దాయలేదు స్వామి, అదిగో ఆ పిల్ల వయస్సప్పటి నుంచి నేను పశువులు కాయటం తప్ప ఇంకేమీ చెయ్యనే లేదు. నా తండ్రి ఈ పనే చేసేవాడు, నాకు కూడా ఈ పనే నేర్పాడు. నేనిప్పుడు ఈ పిల్లకు అదే నేర్పుతున్నాను అన్నాడు పశువుల కాపరి. అది ఎవరు, నీ చెల్లెలా లేక నీ కూతురా అని శమనకుడు అడిగాడు. ఇప్పుడది నాకు చెల్లెలనుకోవచ్చును, కూతురు అనుకోవచ్చును, కానీ నిజానికి అది నాకు రెండూ కాదు. అది చంటి పిల్ల అయి ఉండగా వాళ్ళింట దొంగలు పడి దాని తండ్రిని తల్లిని చంపేసి పసిగుడ్డును మాత్రం ప్రాణాలతో వదిలిపోయారు. ఆ స్థితిలో అది నాకు దొరికింది. పాపం కళ్ళు తెరవని పసికందు అన్నాడు పశువుల కాపరి. దాన్ని తెచ్చి పెంచటానికి మీ అమ్మకో నీ భార్యకో ఇచ్చావన్నమాట అన్నాడు శమనకుడు. లేదు, నేనే పెంచాను. అప్పటికే మా అమ్మ పోయింది, నాకు పెండ్లి కాలేదు. నా పెంపకంలోనే అది ఏపుగా గుమ్మడికాయలాగా పెరిగి ఇంతదయింది. తమరు చూశారుగా అన్నాడు పశువుల కాపరి. అప్పటికి నువ్వే చాలా చిన్నవాడివేమో అని శమనకుడు అడిగాడు. చిన్నవాణ్ణే అయితేనేం బలంగా ఈ లావున ఎద్దులాగా ఉండేవాణ్ణి అన్నాడు పశువుల కాపరి. ఆ పిల్లను సాకటం నీకు కష్టం కాలేదా అని శమనకుడు అడిగాడు. కష్టమంటే కష్టమా, నోరు వాయిలేని బిడ్డ, ఏడిస్తే ఏ కడుపు నొప్పు కాలు నొప్పు తెలిసేది కాదు, ఎన్ని జబ్బులు ఎంత యాతన అన్నాడు పశువుల కాపరి. దానితో ఈ కష్టాలన్నీ ఎందుకు పడ్డావు, నీ కష్టానికి ఏం ప్రతిఫలం ఆశించావు అని శమనకుడు అడిగాడు. పశువుల కాపరి ఆయన కేసి ఒక్క క్షణం వింతగా చూసి, ప్రతిఫలమా? అది పెరిగి పెద్ద కావటం ప్రతిఫలం కాదు. దాన్ని ఎత్తుకొని తిరగలా, ఆడించలా, దాని చేత తప్పటడుగులు వేయించి నడవటం నేర్పలా, దానికి ఒక్కొక్క విద్య నేర్పలా, దానికి పశువులు కాయటం చెప్పలా, ఇదంతా ప్రతిఫలం కాదు. దాన్ని పెంచటం మొదలుపెట్టాక ఒక్కరోజు బీరుపోయిందా అన్నాడు.
శమనకుడు కళ్ళ వెంట జలజల కన్నీరు కార్చసాగాడు. నీ జన్మ ఎట్లా సార్థకమైందో, ఆత్మానందం నీకు ఎలా కలిగిందో నాకు అర్థమైంది బాబు. పసితనంలోనే నీకు ప్రేమతత్వం అలవడింది. నిస్వార్థంగా మరొకరి కోసం కష్టపడటంలో గల ఆనందాన్ని తెలుసుకున్నావు. దాన్ని నేను క్షుద్రంగా భావించి అంధకారంలో పడ్డాను. ఇంత ముసలితనంలో నాకు జ్ఞానోదయం కలిగింది. భగవంతుడు అనుగ్రహించి నాకు ఆయువిస్తే ఇంటికి వెళ్ళి నా ఆత్మానందాన్ని వెతుక్కుంటాను అంటూ శమనకుడు వెనుదిరిగి బయలుదేరాడు. ఈ ఋషీశ్వరులు ఏం చిత్రంగా మాట్లాడతారు, ఒక్క ముక్క అర్థం కాదు కదా అనుకుంటూ పశువుల కాపరి తన పిల్లన గ్రోవి తీసి తీయగా వాయించటం ఆరంభించాడు.